హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనేప్పుడు డాక్టర్ చల్లపల్లి స్వరూపరాణి విరచిత అంశంగా బౌద్ధ ధర్మం విముక్తి మార్గం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బౌద్ధ ధర్మం విముక్తి మార్గం, ఇక వినండి. పీడిత కులస్తులు ఎప్పుడూ తమ అస్తిత్వ పునాదులపై నిలబడి పోరాడాలి తప్ప ఆధిపత్య మతాలలోకి కాందిశీకులుగా వెళ్ళకూడదు అని తమిళ దళిత బౌద్ధ ఉద్యమకారుడు పండిత అయోతీదాస్ అంబేద్కర్ కంటే యాభై సంవత్సరాలకు ముందు చెప్పాడు. అయోతీదాస్ అంబేద్కర్ల స్థల కాలాలు వేరు. వీరిద్దరికీ ఒకరికొకరు తెలియదు. కానీ ఒకేలాగా వీరిద్దరూ ఆలోచించటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. క్రీస్తుకు పూర్వం ఆరవ శతాబ్ది వాడైన గౌతమ బుద్ధుడు అప్పటికి సామాజిక ఆధ్యాత్మిక రంగాలలో ఉన్న ఆధిపత్య అప్రజాస్వామిక ధోరణులను తిరస్కరించి ఈ దేశపు తొలి సామాజిక ఉద్యమానికి పునాదులు వేశాడు. ఆయన బ్రాహ్మణవాదంలోని లొసుగులను ఎత్తిచూపటంతో పాటు దానికి ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రతిపాదించడం జరిగింది. రకరకాల ప్రతికూల పరిస్థితుల్లో దేశం నుంచి కనుమరుగైన బౌద్ధ ధర్మ చరిత్ర వలసవాద ప్రభుత్వంలో జరిగిన త్రవ్వకాల ఫలితంగా కొంతమేరకు వెలికి వచ్చినప్పటికీ బౌద్ధంలోని బ్రాహ్మణేతర తాత్వికాంశాలు మాత్రం అంబేద్కర్ కృషి ఫలితంగానే ఆధునిక కాలంలో వెలుగు చూశాయి. ఆయన బౌద్ధాన్ని స్వీకరించటం భారతదేశ బౌద్ధ మత చరిత్రలోనే ఓ కీలకమైన అధ్యాయం. బౌద్ధాన్ని ఇతరులు అర్థం చేసుకునే విధానానికి అంబేద్కర్ పరిశీలించిన పద్ధతికి సుస్పష్టమైన తేడా కనిపిస్తుంది. గాంధీ, వివేకానంద, సర్వేపల్లి రాధాకృష్ణన్ అటువంటి వారు బుద్ధుడిని హిందూ మతంలో భాగంగా పరిగణిస్తారు. లేదా చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ అహింసా మార్గాన్ని బోధించిన సన్యాసిగా మాత్రమే వీరు బుద్ధుడిని గుర్తిస్తారు.
కానీ అంబేద్కర్ బుద్ధుడిని బ్రాహ్మణవాదాన్ని సవాల్ చేసి బ్రాహ్మణేతర తాత్విక ధోరణిని ప్రవేశపెట్టిన సామాజిక విప్లవకారుడిగా పరిగణిస్తాడు. అంతేకాదు, సామాజిక విప్లవంగా ముందుకొచ్చిన బౌద్ధాన్ని అంతమొందించి దాని స్థానంలో హిందూ మతాన్ని, దానికి అనుబంధంగా కుల వ్యవస్థను స్థిరీకరించి సామాజిక అంతరాలను చట్టబద్ధం చేయడానికి బ్రాహ్మణవాదులు చేసిన ప్రయత్నాలను ప్రతీఘాత విప్లవంగా అంబేద్కర్ అభివర్ణించాడు. బ్రాహ్మణవాదులు రాజుల ప్రాపకంతో బౌద్ధాన్ని భౌతికంగా అంతమొందిస్తూనే మరోవైపు మనుస్మృతి, భగవద్గీత వంటి గ్రంథాల ద్వారా సామాజిక అసమానతలను చట్టబద్ధం చేస్తూ ద్విముఖ వ్యూహాన్ని అవలంబించారని, ఈ క్రమంలోనే బౌద్ధం అంతరించడం, పర్యవసానంగా వివిధ కులాల మధ్య, స్త్రీ పురుషుల మధ్య అసమానతల స్థిరీకరణ జరిగింది అని అంబేద్కర్ పేర్కొన్నాడు. ప్రాచీన కాలంలో వేదాల ప్రామాణికతను ప్రశ్నించి దేవుడి ప్రధానంగా కాక నైతికత ప్రధానంగా ముందుకొచ్చి ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని ప్రచారం చేసిన గౌతమ బుద్ధుడు తన గురువుల్లో ఒకరిగా అంబేద్కర్ ప్రకటించాడు. అలాగే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఉన్నతమైన భావాలను తాను ఫ్రెంచ్ విప్లవం నుంచి కాక బౌద్ధం నుంచి గ్రహించినట్లు అంబేద్కర్ చెప్పుకున్నాడు. ఇతర మత ప్రవక్తలందరూ తాము దేవుని కుమారులమని, దేవదూతలమని, తామే దేవుళ్ళమని ప్రకటించుకుంటే బుద్ధుడి ధర్మంలో దేవుడికి స్థానం లేదని అంబేద్కర్ అంటాడు. బుద్ధుడు మనిషి నైతిక ప్రవర్తనను ఉన్నతంగా చేసే విధంగా తన సిద్ధాంతాన్ని రూపొందించాడు అని, ఆ కారణంగానే తాను బౌద్ధాన్ని అభిమానించినట్లు అంబేద్కర్ చెప్పాడు. బుద్ధుడు స్థాపించిన సంఘంలో అన్ని కులాలకు, స్త్రీలకు సమాన ప్రాతినిధ్యం ఉండటం, భిక్షువులు వ్యక్తిగత ఆస్తులు లేకుండా సాధారణ జీవనం సాగించాలి అనే బుద్ధుడి నియమం కూడా అంబేద్కర్ బౌద్ధాన్ని ప్రేమించడానికి మరో ముఖ్యమైన కారణంగా చెప్పవచ్చు. ఒక వ్యక్తి పుట్టుకతో సంబంధం లేని ప్రజ్ఞ, కరుణ, మైత్రి అనే భావనలతో పాటు బౌద్ధం సమత అనే ప్రాతిపదికన పనిచేస్తుందని, అయితే హిందూ మతం అసమానత్వానికి, అసమత్వానికి ప్రతిరూపం కాబట్టి తాను హిందువుగా పుట్టినప్పటికీ హిందువుగా మాత్రం మరణించను అనేలా సభలో ప్రకటించాడు. అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున నాగపూర్లో తన లక్షలాది మంది సహచరులతో బర్మా దేశానికి చెందిన భిక్షువు చంద్రమణి ఆయన చేతుల మీదుగా బౌద్ధాన్ని స్వీకరించి మరో సామాజిక విప్లవానికి నాంది పలికాడు. అంబేద్కర్ బౌద్ధ ధర్మ దీక్ష ఆయన తదనంతర దళిత సమాజాన్ని, ఉద్యమాన్ని ఎంతో ప్రభావితం చేసిందనవచ్చు. అంబేద్కర్ బౌద్ధ ధర్మ స్వీకారం అనే దాన్ని హిందూ మతంలో అణగారిన వర్గాలకు కేటాయించిన హీనత, అంటరానితనం అనే స్థాయిలను మొత్తంగా అసమానత్వాన్ని తిరస్కరించడంగా భావించాడు. కనుకనే అది వ్యక్తిగత ఆధ్యాత్మికపరమైన అంశం అనే స్థితిని దాటి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిగా మనువాదానికి చెంపపెట్టుగా మారింది. అంబేద్కర్ తన దీక్ష అనంతరం మరుసటి రోజు అదే స్థలంలో తానే స్వయంగా తన సహచరులకు దీక్షనిచ్చాడు. ఈ సందర్భంగా ఆయన వారితో త్రిశరణాలతో పాటు మరో యాభై రెండు ప్రమాణాలు చేయించాడు. తాము ఇకపై యజ్ఞయాగాల వంటి క్రతువులను ఆచరించబోమని, బుద్ధుడిని విష్ణుమూర్తి దశావతారంలో ఒకటిగా చెప్పే తప్పుడు ప్రచారాలను నమ్మబోమని, బుద్ధుడు బోధన అయిన అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తూ సకల జనుల పట్ల సమతతోనూ జీవుల పట్ల కరుణతోనూ వ్యవహరిస్తామని ఈ ప్రమాణాల సారాంశం. ఈ ప్రమాణాలు అంబేద్కర్కి బౌద్ధం పట్ల ఉండే దృక్పథాన్ని వెల్లడిస్తాయి. క్రైస్తవ మతానికి బైబిల్ ఉన్నట్లు బౌద్ధ ధర్మ సారాంశాన్ని ఒక గ్రంథంగా రూపొందించాలని ఆయన చేసిన కృషి బుద్ధ అండ్ his దమ్మ అనే దాని పేరుతో ఆయన మరణానంతరం వెలుగు చూసింది. బుద్ధుడి జీవితం, బోధనలపై సంప్రదాయవాదులైన బౌద్ధ పండితులు విశ్లేషించే పద్ధతికి భిన్నంగా అంబేద్కర్ బౌద్ధాన్ని ఈ పుస్తకంలో విశ్లేషించాడు. బుద్ధుడి జీవితంలోని ప్రధాన ఘట్టమైన మహాభినిష్క్రమణ దాని గురించి సంప్రదాయ సంప్రదాయవాదులు చెప్పే కారణాలకు భిన్నంగా ఆయన హేతుబద్ధమైన రోహిణీ నది జల వివాదాన్ని బుద్ధుడి పరిత్యాగానికి ముఖ్య కారణంగా అంబేద్కర్ చూపించాడు.
సంప్రదాయవాదులు చెబుతున్నట్లు బుద్ధుడు ఒక రోగిని, శవాన్ని, సన్యాసిని, వృద్ధుడిని చూచి చలించిపోయి అంతటి బలహీనుడు కాదని, హేతుబద్ధం కానిదేది బౌద్ధంలో లేదని అంబేద్కర్ అంటాడు. అలాగే బుద్ధుడి బోధనగా చెప్పబడే దుఃఖవాదం, కర్మ సిద్ధాంతాలను బుద్ధుడు బోధించలేదని, ఆయన తర్వాత ఇతరులు దుఃఖవాదమనే నిరాశావాదాన్ని చేర్చి బౌద్ధంలోని క్రియాశీలతను తక్కువ చేశారని అంబేద్కర్ అభిప్రాయం. గత జన్మలో చేసిన తప్పులకు ఈ జన్మలో మనిషి ప్రతిఫలం పొందుతాడని బుద్ధుడు ఎక్కడా చెప్పలేదని, ఇదంతా బ్రాహ్మణవాదుల తప్పుడు వక్రీకరణ అని Ambedkar Buddha and his Dhamma అనే పుస్తకంలో వివరించాడు. ఇతర మతాలలోని సన్యాసుల వలె కాకుండా బౌద్ధ భిక్షువులు సమాజంలో క్రియాశీలక కార్యకర్తలుగా ఉండి బుద్ధుడి సందేశమైన బహుజన హితం, బహుజన సుఖం కోసం పనిచెయ్యాలని సూచించాడు. ఆయన ఈ పుస్తక రచనలో చరిత్ర, మానవ శాస్త్రాల విశ్లేషణ పద్ధతులను పాటించాడు. ఆయన దీక్ష సందర్భంగా ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా తనదైన బౌద్ధానికి నవయానం అనే పేరు సూచించినప్పటికీ ఆ తరువాత ఆయన తక్కువ కాలానికే మరణించడంతో అంబేద్కర్ నవయానం పేరున రచనలు చేయలేదు. అంబేద్కర్ తాను గౌరవించే బౌద్ధాన్ని విశ్లేషిస్తూ మహాబోధి సొసైటీకి చెందిన పత్రికలో వ్యాసాలు రాశాడు. బౌద్ధం అనంతరం హిందూ మతంలో పతనమైన స్త్రీల హోదా గురించి ఆయన రాసిన వ్యాసం అందుబాటులో ఉంది. అలాగే అమెరికాలో వరల్డ్ రిలీజియన్ పార్లమెంటుకి ఆయన బౌద్ధ ప్రతినిధిగా హాజరై ప్రసంగించాడు. అలాగే బర్మాలోను నేపాల్లోనూ జరిగిన బౌద్ధ సమ్మేళనాలకు అంబేద్కర్ హాజరై బౌద్ధం పైన సాధికారికంగా ఉపన్యసించాడు. భారతదేశంలో తనకంటే ముందు బౌద్ధాన్ని బ్రాహ్మణేతర దృక్పథం నుంచి పరిశీలించిన ప్రొఫెసర్ లక్ష్మీ నరసు రచించిన పుస్తకం ఎసెన్స్ ఆఫ్ బుద్ధిజం అనే పుస్తకానికి పీఠిక రాసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తిరిగి ముద్రించాడు అంబేద్కర్. బుద్ధుడిని హిందూ మతంలో భాగం అనుకునే రోజుల్లో ప్రజల భ్రమల్ని తొలగించి మంచి పుస్తకంగా లక్ష్మీ నరసు గ్రంథాన్ని అంబేద్కర్ పేర్కొన్నాడు. నిజానికి ఆయన చేసిన ప్రయత్నం కూడా అటువంటిదే. అంబేద్కర్ భారతదేశాన్ని బౌద్ధ దేశంగా పరిగణించి బ్రాహ్మణవాదుల ప్రతీఘాత విప్లవంతో దేశం నుంచి నిష్క్రమించిన బౌద్ధాన్ని తిరిగి ఇక్కడ ప్రతిష్ఠించాలని కలగన్నాడు. భారతీయత అనేది బౌద్ధంలోనే ఉందని చెప్పడానికి ఆయన రాజ్యాంగ రచనను ఉపయోగించుకున్నాడు. బౌద్ధ చిహ్నాలైన అశోకుడి సార్నాథ్ స్తంభాన్ని, ధర్మచక్రాన్ని ఈ దేశపు చిహ్నాలుగా రాజ్యాంగంలో పేర్కొన్నాడు. పంచశీల భావన కూడా బౌద్ధంలోనిదే. ఆయన రాజ్యాంగ రచనలోనూ హిందూ కోడ్ బిల్లును తయారు చేయడంలోనూ అంబేద్కర్ పైన బౌద్ధ ధర్మ ప్రభావం కనిపిస్తుంది. అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించటం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. బ్రాహ్మణవాదులకు ఆయన వైదిక హిందూ మతానికి ప్రత్యామ్నాయంగా బౌద్ధాన్ని ప్రతిపాదించటం కంటకింపుగా మారింది. దీని పర్యవసానమే రెండు వేల ఐదు వందల years of Buddhism, two thousand five hundred years of Buddhism అనే పేరుతో పివి బాపట్ సంకలనం చేసిన పుస్తకం మలిముద్రణలో భారతదేశంలో బౌద్ధమత పునరుజ్జీవనానికి అంబేద్కర్ కృషి అనే వ్యాసాన్ని తొలగించారు. దీనికి తోడు బుద్ధుడు వైదిక హిందూ మతంలో పుట్టి హిందూ మతంలో పెరిగి హిందువుగానే మరణించాడని, ఆయన ఆర్యుల నాగరికతలోని గొప్పతనాన్ని చాటడం తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదని సర్వేపల్లి రాధాకృష్ణన్ రాసిన పీఠికను ఇందులో చేర్చారు. అంబేద్కర్ మరణానంతరం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ పుస్తకం భారత ప్రభుత్వ ప్రచురణగా పునర్ముద్రణ పొందటం మరీ విడ్డూరం. Ambedkar Buddha or Karl Marx అనే పుస్తకంలో కార్ల్ మార్క్స్ సోషలిజం కంటే బుద్ధుడు ప్రతిపాదించిన అహింసాయుతమైన సమానత్వ భావన గొప్పదని పేర్కొనడం, బౌద్ధ ధర్మదీక్ష తీసుకోవడం పైన మార్క్సిస్టులు ఆయనపై తీవ్ర అసంతృప్తి చెందారు. సంప్రదాయ మార్క్సిస్టులు అంబేద్కర్ బౌద్ధం స్వీకరించడాన్ని పలాయనవాదంగా పేర్కొనడమే కాకుండా ఆయన సిద్ధాంతాన్ని తక్కువ చేయడానికి బౌద్ధాన్ని ఒక సాకుగా చూపిస్తారు. వీరందరి వాదనలోని సారాంశం ఒకటే అని స్పష్టమవుతుంది. అంబేద్కర్ బౌద్ధంపై చేసిన లోతైన పరిశోధన, ఆయన బౌద్ధాన్ని విశ్లేషించిన తీరు వలన ప్రపంచం తిరిగి బౌద్ధం వైపు చూస్తుంది. మహారాష్ట్రలో బౌద్ధాన్ని అవలంబించే దళితులు అంబేద్కర్ అనంతరం గతంలోని తమ కులపరమైన గుర్తింపును వదిలిపెట్టి నియో బుద్ధిస్ట్ అనే సామాజిక గుర్తింపును పొందారు. దళితుల రాజ్యాధికారం అనేది వారి బౌద్ధమత గుర్తింపు ద్వారానే సాధ్యమవుతుందని, అంబేద్కర్ వాదులు భావిస్తున్నారు. సామాజిక రాజకీయ రంగాలలో దళితుల పరాధీనత అనే సమస్యకు అంబేద్కర్ బౌద్ధంలో పరిష్కారాన్ని వెదికినట్లే హిందూ సామ్రాజ్యవాదానికి బౌద్ధం సమాధానం చెప్పగలదని భావిస్తున్నారు. ఆయన బౌద్ధ ధర్మ దీక్ష ఈ దేశంలో సాంస్కృతిక రంగంలో ఫ్యాసిస్ట్ అణచివేతకు గురవుతున్న హైందవేతరులందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన స్ఫూర్తితో లౌకికవాద శక్తులన్నీ ఉమ్మడి సంఘటనగా బలోపేతం కావాల్సిన అవసరం ఉంది అంటూ అక్టోబర్ పద్నాలుగు అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని స్వీకరించిన రోజు, ఆ రోజును గుర్తుపెట్టుకుంటూ డాక్టర్ చల్లపల్లి స్వరూపరాణి గారు బౌద్ధ ధర్మం విముక్తి మార్గం అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.